రేయ్, ఆ డొప్పలు దొడ్లో అడిసి ఆ గేదెలు కుడు సంగతి చూడు.
అలాగేనయ్యా.
అమ్మ బా నొప్పే.
నీకెందుకురా ఈ పందేలు? ఒళ్ళంతా ఎంత కందిపోయిందో.
కష్టపడకుండా కప్పులు ఇస్తారు మరి.
గొప్పే పోరా.
ఏమ్మా, ఇప్పుడు నీ మనవడు ఏం కనకాలం సాధించాడని ఆడికి సేవలు చేస్తున్నావు?
అదిగో వచ్చాడు.
ఆ సేవలు ఆపి నాకు కాస్త కూడెడతావా?
King once upon a was a
పడతానులే.
రా.
king. Once upon a time there was a king.
చూడమ్మా, ఆ సంటూ ఒకసారి చూడమ్మా.
King.
ఎక్కడా?
K-I-N-G king.
ఈడు ఉన్నాడు, చదువు సట్టుబండ లేకుండా ఆటా పాట అంటూ బలాదూరు తిరుగుతున్నాను. ఆ పోచుడు కృష్ణమూర్తిలాగా. అసలు ఈడికి అన్నం ఎలా పెడుతున్నావే?
కంచంలో
అదే సిగ్గు లేకుండా ఎట్టా తింటున్నావా అని.
చేతు
ఇలా పెట్టే, ఇలా ఈడు బాగుపడతాడే, బాగుపడ్డే బాగుపడ్డే, ఈ జన్మకి బాగుపడ్డే.
అమ్మయ్యే పోలేరా రానేరా.
పోవే.
అందరికీ నేను లోకువా, నాకు నంబిరామయ్య లోకువా అని నేను నా మనవడు నీకెప్పుడు లోకువేరా.
మాట్లాడితే చాలు నువ్వు సామెతలు మొదలెడతావు. సామెతలు సరస్వతి నువ్వు ఊళ్ళో వాడిని నువ్వు ఊరికేనారా?
సామత లేని మాట ఆడది లేని ఇల్లు అందంగా ఉండవురా అబ్బి. ఆడి తప్పులంచడం తప్ప నీకు వేరేం పని లేదురా బాబు. ఇది చూడురా, ఇది చూడు, ఎంత అందంగా ముచ్చటగా ఉందో చూడు చూడు చూడు.
ఇది చూడడానికి అందంగా ముచ్చటగానే ఉంది, కానీ ఇది ఎవరు కూడెడుతుందా?
అవును గుర్తెత్తింది.
చదువు లేకపోతే రేపు కూలో నాలో చేసుకోవాలి.
నాన్న నాన్న, నేను ఈ గడ్డి ఎద్దులు చేస్తాను నాన్న.
నాన్న నాన్న నీకెందుకురా ఈ పనులని, వెళ్ళి చదువుకోరా.
పర్వాలేదు నాన్న.
వద్దురా వద్దురా, నువ్వు చదువుకుని మంచి మార్కులు తెచ్చుకోరా.
సరే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నా నాన్న కదా.
ఒరేయ్ చిన్నోడా, మీ నాన్న ముందు బాగా నటిస్తున్నావురా. కొట్టానంట తర్వాత చెప్తానురా.
ఆడేం నటించటం లేదు, ఈడుకున్న బుద్ధి ఆ పెద్దోడుకుంటచ్చుగా.
వాడికేంట్రా, ఆడి తాతలాగా మేలిమి బంగారం.
ఆ బంగారమే, నువ్వు మాయని తులాల లెక్కన అమ్మేవు, నేనేని కేజీ లెక్కన అమ్మాలి. ఒరి సీనుగా, నువ్వు కప్పు గెలవగానే నిన్ను గట్టిగా వాటేసుకుని ముద్దెట్టుకోవాలనుకున్నాను రా. కానీ అట్ట చేస్తే నువ్వు ఆటలో పడి చదువు మానేస్తావని భయం వేసిందిరా. అందుకే అట్ట చేయలేదు. రాజ్యం మన కొడుకు చూడు ఎంత పెద్ద కప్పు గెలుచుకున్నాడు.
అందరూ వచ్చి టికెట్లు తీసుకోండి. ఏ పై ఆఫీసులో చెకింగ్ వస్తాడు, అందరూ అన్యాయంగా దొరికిపోతారు. తీసుకోండి అమ్మా, తీసుకోండి అమ్మా, టికెట్ తీసుకోండి.
ఒరే అబ్బాయిలు, లోపల దిక్కుమాలినంత చోటుంది, వచ్చి కూర్చోండి.
మేమంతా దిక్కుమాల కాదులే.
లోపలంతా ముసలిగాలే కదయ్యా, కాస్త పిల్లగాలి తగిలే వరకు ఇలా వేలాడుతూ చల్లగాలైనా పీల్చుకుంటాం.
టికెట్ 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 తీసుకున్నారా?
కర్మ, వీళ్ళ నోట్లో నోరు పెట్టాను చూడు, నన్ను అనుకోవాలి.
రేయ్ రేయ్, లోపలంతా ఖాళీ పెట్టుకోండి.
మమ్మల్ని వదిలేయరా బాబు, మా జోలికి వస్తావేంటి?
స్పెషల్ గా చెప్పాలా?
బాగున్నావా? ఏం టిఫిన్ తెచ్చుకున్నావు? ఏం తీసుకున్నావా? ప్లేసి
ఒరే పొట్టోడ, మధ్యలో నీ కూడా
అక్కడ పట్టుకోవాలని బాబా సిగ్గేస్తుంది. చాలా మంచి పని చేశారండి.
టికెట్ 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 తీసుకో.
వెళ్ళి కూర్చోరా, అంత ఖాళీ కదా.
హాయ్ డార్లింగ్, ఏంటి మంచి హుషారులో ఉన్నావు?
నిజమే బావా.
బాబు ఈరోజు చాలా స్మార్ట్ గా ఉన్నావు బావా.
చూసావా సీను నరసా?
హాయ్ రెండు గెల సీత, ఇలా నాకు ఇష్టం ఎవరు చెప్పారు
ఏం చేస్తావు ఇప్పుడు? పని కానీ.
అంతేనేటవా?
నీకు?
అంతేలే. Ticket ticket ticket.
నాకు అర టికెట్ ఇవ్వండి అంకుల్.
ఇదిగా బావా అన్నుడు టికెట్ తీసుకోలేదు. ఒరే బామర్తి, వచ్చి టికెట్ తీసుకోరా.
సరే సరే, ఒక అర టికెట్ ఇవ్వు.
నీ కరెక్ట్ టికెట్ ఏంట్రా?
అయితే వాడికి ఎందుకు ఇచ్చావు?
వాడు నిక్కరేసుకున్నాడు కాబట్టి వాడు కరెక్ట్ టికెట్, నువ్వు ప్యాంట్ వేసుకున్నావు కాబట్టి ఫుల్ టికెట్ తీసుకోవాలి.
పాయింట్ అయిపోతే
ఏంట్రా టికెట్ తీసుకోమంటే ప్యాంట్ ఇప్పుతున్నావు?
నాకు టికెటే అవసరం లేదు.
ఒరే నీ ఐడియా నాకు తెలిసిపోయింది కానీ బాబు చూసి నేను తట్టుకోలేను. వెళ్ళబా, వెళ్ళి కూర్చో. నేను టికెటే అడగను, వెళ్ళు. ఆహా, టికెట్ ఎక్కడానికి మాత్రం బుర్ర నిండా ఐడియాలు ఉంటాయి. ఎక్కడెక్కడే అందరూ లోపల సర్దుకోండి.
రేయ్ రేయ్ చూసుకోకండి రా, జాగ్రత్త. రేయ్ కూర్చో.
ఎక్కడయ్యా?
రే రే మెల్లగరా. చూడరా ఈ ఇరుకులో నువ్వేంట్రా, వెళ్ళి ఎవరి దగ్గర కూర్చో. ఏయ్ సరిగ్గా నుంచో. బస్ ఎక్కితే ఎలా నుంచోలో తెలీదా? ఏంటి ఏంటా చూపేంటి?
ఏంటి పాపం లక్ష్మి?
గుద్దడానికి ఎక్కుతున్నావా బస్సు? ఇంట్లో చదువుకోవడానికి పంపించారా, గుద్దుకోవడానికి పంపించారా?
అయ్యో చూసావటే,
ఇలా వెనకలే బా. అన్నదమ్ముళ్ళేరా నీకు?
విన్నావటే?
ఖాళీగా విశాలంగా ఉన్న బస్సులు వదిలేసి ఇలా ఇరుగ్గా ఉన్న బస్సులు ఎందుకు ఎక్కేది? ఇలాంటి అందమైన అనుభవాల గురించే కదరా.
మరి ఈడేంటి బుద్ధుడిలా పోజు కొడుతున్నాడు? అదే ఛాన్స్ మనకు వస్తే ఎంజాయ్ చేసేవాళ్ళం.
ఏమయ్యా సీను, ఇలాంటి డైలాగు సినిమాల్లో ఆడవాళ్ళకే అంటారు, నువ్వన్నావేంటి?
ఏంటి అమ్మాయి మాత్రమే చెప్పాలా? చేంజ్ కోసం మనం చెప్పకూడదా?
చెప్పచ్చు చెప్పచ్చు, ఎందుకు చెప్పకూడదు?
మాకం చూడే
నువ్వు మాట్లాడుకో బావా.
మాట్లాడతా.
ఇది ఎలా ఉంది?
బాబా, సిస్టర్ జాగ్రత్త.
ఏ?